మనతో ఏం చేస్తాడు చెప్పండి? మాట్లాడతాడు. కొంతమందికి దేవుని వాక్యం వింటూ ఉన్నప్పుడు సూదితోని కూర్చున్నట్టు అవుతుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే, కొంతమంది ఏమనుకుంటారంటే, ఇవాళ పాస్టర్ నన్నే కంట్లో పెట్టుకొని చెప్తుండు అని చెప్పేసి అనుకుంటారు. బహుశా నా భార్య చెప్పుంటుందా ఫోన్ చేసి, లేదా నన్నే కంట పెట్టుకొని చెప్తున్నాడు ఈ పాస్టరు, నా భర్త ఏమన్నా చెప్పిండా అని చెప్పేసి అనుకుంటుంటారు కొంతమంది. కానీ ఏ ఒక్క వ్యక్తికి ఉద్దేశించో చెప్పరాదు, చెప్పేది కాదు. ఏంటిది? దేవుని వాక్యం. నువ్వేమనుకోవాలి? నీకు నొచ్చినట్టు, నీకు కుచ్చినట్టు, లేకపోతే నీకు మంచిగా ఉల్లాసం అయినట్టు, లేకపోతే ధైర్యం ఇచ్చినట్టు అనిపించింది అనుకో, నువ్వేమనుకోవాలి? దేవుడు నా కోసమే మాట్లాడుతున్నాడని అనుకోవాలి. అర్థమవుతుందా? కానీ మన బుర్ర పాడుగాను ఈ తలకాయ పనిచేయదు ఎప్పుడు సార్, ఎప్పుడు వ్యతిరేకంగానే ఆలోచిస్తుంది, అనుకూలంగా ఆలోచించదు. నాకే కదా, నా కోసమే కదా అని అనుకోదు ఇది. ఓహో నన్ను కట్లే పెట్టుకొని అని అనుకుంటారు. కనుక మన ఆలోచన విధానం మారాలి. ఏం చేయాలి చెప్పండి? మన ఆలోచన విధానం మారాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనలాగా ఆయన వ్యక్తిత్వం కలిగిన వాడు, మనసాక్షి కలిగిన వాడు, మనస్సు కలిగిన వాడు. కనుక దేవుడు మన గురించి ఎంతో ఆయన ఆలోచన చేస్తూ ఉంటాడు. దేవుని వాక్యం ఈ సమయంలో విందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం నుండి 18వ వచనం వరకు మనందరం చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16, 17, 18 మూడు వచనాలు ఉన్నాయి. ఈ మూడు వచనాలను మనందరం చదువుకుందాం. ప్రేమ్, గట్టిగా లేచి నిల్చొని గట్టిగా చదువు బిడ్డ. నువ్వు మంచిగా చదువుతావు కదా, లేచి నిల్చొని చదువు. లగ్నమైన నుండి చక్కగా అత్తలేవు, చక్కగా చదువుతలేవు, చదువు.
కావున నేను అధైర్యపడను. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము కనుక క్షణమాత్రముండు మా శోధన శ్రమ నా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది.
ఏలయనగా దృశ్యమైనవి నిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మన ప్రసంగ అంశం ఏమిటి అంటే, అధైర్యపడుచున్నావా? అధైర్యపడుచున్నావా? జీవితంలో అనేక మంది వారు ఎదుర్కొనే పరిస్థితులను బట్టి అధైర్యపడుతూ ఉంటారు. అధైర్యపడడం అంటే ఏంటి? ధైర్యాన్ని కోల్పోవడం, ధైర్యాన్ని పోగొట్టుకోవడం అన్నమాట. మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితులను బట్టి మనం చాలా మందిని అధైర్యపడుతూ ఉంటాం, అంటే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. ఇది నా వల్ల అవుతుందా? నేను ఒక్కదాన్ని ఒంటరిగా సాధించగలనా? నేను ఒంటరిగా ఎలా జీవించగలను? ఎలా బ్రతకగలను? ఈ పని ఎలా చేయగలను? పిల్లలను ఎలా సాధగలను? లేక అప్పులు ఎలా తీర్చగలను? లేకపోతే ఈ విషయంలో నేను ఎలా బయట పడగలను? లేకపోతే వ్యక్తిగతంగా ఆరోగ్యం బాగలేకపోతే, అయ్యో నా ఆరోగ్యం బాగలేదు కదా, ఎన్ని మందులు వాడినా మంచిగా అయితే లేదు కదా, ఇక నా బతుకంతా ఇంతేనా, నా పరిస్థితి అంతా ఇంతేనా, నేను ఇలాగే ఉండి చచ్చిపోతానేమో అని రకరకాలుగా మనం అనుకుంటూ ఉంటాం. పెళ్ళి కాకపోతే ఇక నాకు పెళ్లి కాదా అని చెప్పేసి అధైర్యపడుతుంటారు. పెళ్ళయి పిల్లలు కాకపోతే నాకు ఇక పిల్లలు కాదా, ఏంటి నా పరిస్థితి, మరి నాకంటే ముందు పెళ్ళైన వాళ్ళు, నా తర్వాత పెళ్ళైన వాళ్ళకి పిల్లలు ఉన్నారు, నాకు లేరు, ఏంటి అని లేదు కలత చెందుతుంటారు, అధైర్యపడుతూ ఉంటారు. కనుక జీవితంలో రకరకాల విషయాలను బట్టి మనిషి ఏమైతారు చెప్పండి? చెప్పాలి, ఏమైతారు? అధైర్యపడుతూ ఉంటారు. శ్రమలు వచ్చినప్పుడు అధైర్యపడతాం, బాధలు వచ్చినప్పుడు అధైర్యపడతాం, కష్టాలు వచ్చినప్పుడు అధైర్య.